ఆపకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని చిదుగు హేమలత ఆవేదన కామారెడ్డి మున్సిపల్ పరిధిలో రెండవ వార్డు రామేశ్వరపల్లి గ్రామ శివార్లో సర్వే నంబర్ ఎనభై ఐదులో నిర్మల సొసైటీ ఆఫ్ ఫ్రాన్సిస్కోస్ క్లాత్ సిస్టీ సిస్టర్స్ జీవదాన్ కాన్వెంట్ వారు మా భూమిలో ఎకరం ఇరవై ఎనిమిది గుంటల భూమిని కబ్జా చేస్తున్నారని చిదుగు హేమలత పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ సందర్భంగా చిదుగు హేమలత మీడియాతో మాట్లాడుతూ సర్వే నంబర్ ఎనభై ఐదులో నిర్మలా సొసైటీ ఫ్రాన్స్ సిస్టర్స్ జీవదన్ కాన్వెంట్ వారు మా భూమిలో ఎకరం ఇరవై ఎనిమిది గంటల భూమిని కబ్జా చేసి ప్రహరీ కూడా నిర్మిస్తున్నారని వారు ప్రహరీ గోడ నిర్మించినప్పుడల్లా మేము అడ్డుకోవడం జరుగుతుంది అని గత ముప్పై ఐదు రోజులుగా ప్రహరీ గోడ నిర్మిస్తుంటే అడ్డుకోవడం జరుగుతుంది అని తెలిపారు ఇప్పటికే ఆరు ఆరు సార్లు అడ్డుకోవడం జరిగింది అని మున్సిపల్ నుండి రెండు సార్లు జీవదన్ కాన్వెంట్ వారికి నోటీసులు పంపడం జరిగింది అని మా భూమిలో నిర్మలా సొసైటీ జీవదన్ వారు నిర్మిస్తున్నటువంటి ప్రహరీ కూడా వెంటనే నిలిపివేయాలి అని లేకపోతే ఇక్కడే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా జిల్లా అధికారులు మున్సిపల్ కమిషనర్ ఆర్డీఓ జిల్లా ఎస్పీ జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని న్యాయం చేయాలి అని కోరుకుంటున్నాను అని అన్నారు ఒకవేళ పని ఆపకపోతే తాను ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని అన్నారు రోజు మేము ఆపేస్తే మళ్ళీ ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి గారు వాళ్ళకు నోటీసు జారీ చేయడం మీరు ట్వంటీ ఫస్ట్ నాడు నోటీస్ జారీ చేయడం జరిగింది ఎలాంటి వర్క్ చేయొద్దు డిస్మెంటర్ కోసం నోటీస్ పంపించడం జరిగింది మీరు కలెక్టర్ పేచీకి కూడా పంపించడం జరిగింది ఆర్డీఓ కూడా చెప్పడం జరిగింది అయినా కానీ మీరు దౌర్జన్యంగా ఇక్కడ వర్క్ చేస్తున్నారన్న ఏమన్నట్టే దౌర్జన్ మాకు ఏం ఎలాంటి నేను చిదుగు హేమలతను రామేశ్వరపల్లిలో మూడు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలు నాకు ప్లేస్ కలదు సార్ ఆ ప్లేస్లో నుండి జోదాన్ వాళ్ళు ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు కబ్జా చేయడం జరిగింది సార్ కబ్జా చేసి వాళ్ళు మా మొత్తం సరౌండింగ్ మొత్తం కంపౌండ్ వాళ్ళు వేయడం జరిగింది సార్ చివరగా మా మా ల్యాండ్లో కంపౌండ్ వేస్తుండే ఇప్పుడు గత నెల రోజులుగా ముప్పై ఐదు రోజులుగా మేము పోరాడుతున్నాం సార్ ఎప్పుడు వచ్చినా కానీ దౌర్జన్యంగా పనిచేస్తున్నారు సార్ ఇక్కడ వర్కర్లు నలభై మంది వర్కర్లతో ఇక్కడ చేయిస్తున్నారు సార్ డామినేటెడ్గా ఉన్నారు ఏదంటే మాకు ఏమీ ఆర్డర్స్ లేవు మాకు ఏమీ ప్రాబ్లం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్ మేడమ్స్ జీవదాన్ వాళ్ళు ఎంతకైనా తెగించి మా సైడు గోడలు రాత్రి పగలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్ మేము ఎంత ఆపినప్పటికి కూడా ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు సార్ ఏమన్నా అంటే హండ్రెడ్కి ఫోన్ చేస్తే ఎస్ఐ పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి మమ్మల్ని ఒక్కరినే తీసుకొని మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ మేమే చూపిస్తున్నాం సార్ ప్రతిసారి వాళ్ళని విలువట్లేదు సార్ వాళ్ళు పిలిచిన గారు వాళ్ళు వాళ్ళకు మాకు ముఖాముఖి ఎప్పుడు కలుపు కద కదపలేదు సార్ సిఐ గారు మన ట్వంటీ ఫస్ట్ రోజు సిఐ గారు తన ఛాంబర్ ఎస్ఐ చాంబర్లో కూర్చొని మాకు బెదిరించన్ను బెదిరించడం జరిగింది సార్ నీ ల్యాండ్ ఫేక్ ల్యాండ్ ఉన్నది నీ దౌర్జన్యంగా అక్కడ రోడ్లు వెళ్ళిపోయింది నీకేం తెలుసు అని మాట్లాడడం జరిగింది సార్ ఈ మేము పత్రాలు మూడు పెట్టాం సార్ ఇక్కడ ఎలాంటి వాళ్ళకి పర్మిషన్ లేని సర్టిఫికేటు మరియు లో ఎలాంటి సర్వే చేసిన రిపోర్ట్ కానీ అక్కడ లేదు సార్ దాన్ని చూపిస్తే లాస్ట్కు ఓకే అని వల్లే సార్ మా పార్ట్నర్ ఇంకొక వన్ వన్ ఎకర్ ఉన్న అత పార్ట్నర్ని నువ్వు అమ్ముతావా చేస్తావా నువ్వు వాళ్ళ నుంచి విడిపోయి అమ్ముతావా అన్నట్టు మాట్లాడారు సార్ ఇదంతా దౌర్జన్యం పనులు మా మీద కల్పిస్తున్నారు సార్ మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళే ఈ విధంగా దిగజారితే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్ కాబట్టి మీరు న్యాయం చేకూర్చాలి సార్ ఇప్పుడు మన కమిషనర్ గారు ట్వంటీ ఫస్ట్ రోజు వాళ్ళకు డిస్మెంటల్ ఆర్డర్ ఇష్యూ చేశారు సార్ నోటీసు అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు ఎలాంటి నోటీస్ రాలేదు ఏం రాలేదని సిస్టర్ జీవదాన్ సిస్టర్ మాట్లాడుతున్నారు సార్ అయినప్పటికీ కూడా ఈరోజు ట్వంటీ ఫస్ట్ నుంచి మళ్ళీ త్రీ డేస్ ఆపేసి ట్వంటీ ఫోర్త్నాడు మళ్ళీ ఒక ముప్పై పిల్లర్స్కి బేస్ కట్టడం జరిగింది సార్ ప్రతిసారి మేము ఎదుర్కోవడము మేమే సఫర్ అవుతున్నాం సార్ నెల రోజుల నుంచి వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండి మాకు చేసుకోమన్నారు మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు ఏం లేదు మేము ఖచ్చితంగా చేస్తే సిస్టర్ మాట్లాడుతున్నారు సార్ మేము రాగానే ఈరోజు వాళ్ళ వర్ఖాస్తుని తీసుకొని సపోర్ట్ లేకుండా వెళ్ళిపోయినారుసిన అవసరం ఏముంది సార్ వాళ్ళ వర్కాసెంబీలు కొని నడవండి అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు మళ్ళీ ఎప్పట్లా యథా స్థానంలో కూర్చున్నారు సార్ మేము అడిగినాం సార్ ట్వంటీ ఫస్ట్ కమిషనర్ గారు ఆర్డర్ నోటీస్ ఇష్యూ చేశారు కదా మేడం అంటే మాకు ఎలాంటి నోటీస్ రాలేదని చెప్పారు సార్ మేడం గారు ఈ విధంగా దౌర్జన్యం చర్యలు వాళ్ళు ఆయకుంటే మాకు థర్టీఓ జిల్లా ఆర్టీఓ గారు జిల్లా కలెక్టర్ సార్ గారు మరియు సర్వేయర్ ఏడీ గారు సర్వే ఏడి గారు ఎస్పీ గారు మాకు చొరవ తీసుకొని మాకు న్యాయం చేయించాలి సార్ లేకపోతే నేను ఈ అందుబాటులో తీసుకొని ఎక్కడైనా తాగడానికి సిద్ధంగా ఉన్నాను సార్ ఇది పురుగుల మందు తీసుకున్నా సార్ నేను ఈ నా ల్యాండ్ పోయిందంటే నేను ఖచ్చితంగా ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్ నేను మీరు అర్థం చేసుకొని నాకు న్యాయం చేయించాలని మరీ మరీ మరొకసారి కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఏడీ గారికి సర్వే ఏడి గారికి ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాను సార్ దయచేసి నాకు న్యాయం చేయించండి సార్ నేను ఇక్కడ నా కంపౌండ్ లో పిల్లర్ తీసి రాత్రి రాత్రి మార్నింగ్ మార్నింగ్ దౌర్జన్యంగా కడుతున్నారు సార్ నేను ఎంత ఆపినా గానీ ఆగట్లేదు సార్ ఇక్కడ పోలీసు వాళ్ళ సరే ఎవరైనా మమ్మల్ని ఆపడానికి ఆపట్లేదు సార్ వాళ్ళ కన్స్ట్రక్షన్ని నేను ఇది ల్యాండ్ మాత్రం నాకు రాకపోతే నా ఖచ్చితంగా ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాను సార్ నేను నిరాహార దీక్ష ఇక్కడే చేస్తాను సార్ ఏదేమైనప్పటికీ కూడా నేను కన్స్ట్రక్షన్ కానీ సార్ ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలి సార్ అందరూ భూమి నాకు దక్కకపోతే కంపల్సరీ నేను ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా సార్ నేను కష్ట కష్టార్జితం నా కష్టార్జితం నేను కొనుక్కున్నాను సార్ ఇది ఉన్న నేను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా సార్ కాకపోతే మీరు మొత్తం అధికారులందరూ నాకు సహకరించి ఈ ల్యాండ్ నా నా ల్యాండ్ నాకు వచ్చే విధంగా ఉంటారని ప్రార్థిస్తున్నాను సార్ నా మనవి చెప్పుకుంటున్నాను సార్ నా విన్నపం సార్